హాయ్ అండి, నమస్తే. నేను మీ Geetha. Welcome back to Geetha Madhu creations. ఈరోజు నేను మీకు ఎవరైనా ఈజీగా మన ఇంట్లో దొరికే వస్తువులతో చేసుకోగల చికెన్ dishes అయితే మీకు నేను చూపిస్తానండి. వాటిని మన రైస్లో కానీ చపాతీల్లో కానీ దేంట్లోకైనా మనం తినచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఆ dishes ఏంటో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఆల్రెడీ thumbnail చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి. ప్రాసెస్ అంతా ఒకటే, కాకపోతే కర్రీస్ అయితే 2 కర్రీస్ వస్తాయండి. ఒకటి వచ్చేసి chickencurry, ఇంకోటి వచ్చేసి chickenroast అనమాట. సో దానికోసం ముందుగా మనం 2 kgs chicken అయితే తీసుకోవాలండి. దాన్ని బాగా వాష్ చేసేసుకుని తర్వాత మనం దాంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. ఉప్పు కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే కనుక నేను ఫ్రై చేసేటప్పుడు ఉప్పు అయితే వేస్తాను. అంటే ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు వేస్తే మనకి తొందరగా వేగుతాయి కదా, అందుకని నేను అప్పుడు వేస్తాను అనమాట. సో ఇక్కడ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. అది ఆప్షనల్ అంటే. తర్వాత వచ్చేసి మనం పెరుగు వేసుకోవాలండి. పెరుగు వచ్చేసి 2 స్పూన్స్ వేసుకోవాలి. మనం చేత్తోనే కలుపుకోవాలండి, ఎందుకంటే మనం గరిటె అది వాడితే కనుక ముక్కలకి బాగా పట్టదనమాట. దీన్ని 1 అవర్ వరకు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ముక్కకి బాగా పడితేనే మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఇలా మూత పెట్టేసి 1 అవర్ పక్కనైతే పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాణీలో ఆయిల్ అయితే పోసుకోవాలండి. దానికి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. అంటే నేను కొంచెం తక్కువే తీసుకుంటాను అనమాట. సో అంటే వెయిట్ లాస్ అది చేస్తున్నాను కదా, అందుకని నేను కొంచెం తక్కువ తీసుకున్నాను. కాకపోతే దీనికి ఫ్రై ఐటమ్స్ కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం జీడిపప్పుని ముందుగానే వేపేసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో ఉడికితే ఒక టేస్ట్ వస్తుంది, మనం ఫ్రై చేసుకుని పైన చల్లుకుంటే ఇంకో టేస్ట్ వస్తుంది అనమాట. నాకు పైన చల్లుకోవడం ఇష్టం, అందుకని చెప్పేసి నేను జీడిపప్పు అయితే వేపేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత వచ్చేసి మనం 2 kgs chicken తీసుకున్నాం కదండి, అందుకని 2 కప్స్ ఆనియన్స్ అయితే తీసుకోవాలన్నమాట. అంటే కేజీకి వచ్చేసి ఒక కప్పు, అలాగా ఒక మెజర్మెంట్ పెట్టుకుని ఆ విధంగా తీసుకోవాలండి. సో ఇప్పుడైతే మనం ఆనియన్స్ అయితే తీసేసుకున్నాము. నేను దాంట్లో కల్లుప్పు వేస్తానండి. కల్లుప్పు అయితే టేస్ట్గా ఉంటుంది. అండ్ ఆనియన్స్లో వేస్తే మనకి బాగా వేగుతాయి కాబట్టి నేను దీంట్లోనే కల్లుప్పు అనేది వేసేస్తాను. పసుపు అయితే దీంట్లో వేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నేను చికెన్లో వేస్తాను కదా, అందుకని చెప్పేసి పసుపు అయితే వేయట్లేదు. సో ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 3 పచ్చిమిర్చి ముక్కలుగా కోసుకుని దాంట్లో వేసుకోవాలండి. అందులోనే 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం చికెన్లో ఒక స్పూన్ అనేది వేసాము. సో రిమైనింగ్ దీంట్లో వేసుకుంటే మనకి వేగేటప్పుడు పచ్చి స్మెల్ రాకుండా బాగుంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి దాంట్లో కొంచెం దీంట్లో కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా బాగా వేగిపోవాలండి. వేగితేనే మనకి పచ్చి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. బాగా వేగిన తర్వాత మనం ఈ పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అదంతా దీంట్లో వేసేయాలన్నమాట. వేసేసి బాగా కలుపుకోవాలండి. అండ్ అడుగున మాడకుండా ఉండేలా చూసుకోవాలండి. ఆ విధంగా మనం కలుపుకుంటూ ఉంటే చికెన్ అనేది బాగుంటుంది, బాగా చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుని దీనికి కావాల్సిన మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 8 వరకు లవంగాలు, తర్వాత ఒక 5-6 లాలిక్కాయలు, తర్వాత వచ్చేసి చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు ఒకటి, అలాగే ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ధనియాలు కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే గుప్పెడు జీడిపప్పు, దాని తర్వాత వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూను సోంపు కూడా తీసుకోవాలండి. వీటన్నిటిని కలిపి ఫస్ట్ మనం మెత్తని పొడిలా చేసుకోవాలండి. తర్వాత కొంచెం దాంట్లో వాటర్ యాడ్ చేసి దాన్ని ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఎంత వీలైతే అంత మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి, అప్పుడే చికెన్లోకి బాగుంటుంది. సో ఇది బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మన చికెన్ అయితే ఉడుకుతూ ఉంది కదండి, దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఒకసారి మనం కలుపుకోవాలన్నమాట. సో పైకి కిందికి అంతా బాగా కలిసేలాగా టాస్ చేయండి. తర్వాత వచ్చేసి మనం ఈ టమాటా పేస్ట్ ఉంది కదండి, ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలపాలండి. జస్ట్ కొంచెం కలిపిన తర్వాత మనం కారం కూడా ఆల్రెడీ మనం ఫస్ట్ చికెన్లో యాడ్ చేసుకున్నాం కదా, సో అందుకని ఆ రిమైనింగ్ ఒక 1 టేబుల్ స్పూన్ కానీ 1.5 కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలండి. సో కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనకి చికెన్లోంచి వాటర్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా మూత పెట్టుకుని చికెన్ అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే చికెన్ అనేది మాడిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి చికెన్ బాగా దగ్గర పడింది. దగ్గర పడిన తర్వాత ఇంకొక 15 మినిట్స్లో దించేస్తాము అనగా మనం మసాలా పేస్ట్ అయితే యాడ్ చేయాలి. అంటే చికెన్ ఆల్మోస్ట్ 80% అయితే ఉడికిపోవాలండి. ఆ విధంగా మనం చూసుకోవాలి. దీనికి దగ్గర దగ్గర 1.5 అవర్ టైం అయితే పడుతుందండి. సో ఓపిక్గా మనం చేసుకోవాలి. మనం మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసాం కదా, దీన్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనకి ఈ చికెన్ అనేది ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అవ్వడం, అంటే బాగా ఉడికింది అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఫైనల్గా మనకి చికెన్ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుందండి. ఇది మనకు రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి రోస్ట్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. దానికి వచ్చేసి ఇప్పుడు మనం బాణెల్లో కొద్దిగా ఆయిల్ తీసుకోవాలండి. ఇది రోస్ట్ కాబట్టి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది, కొంచెం ఎక్కువే తీసుకోండి. తర్వాత దాంట్లో కరివేపాకు, మనం ఆల్రెడీ ఉడికించుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్లో కొంచెం చికెన్ తీసుకుని దీంట్లో వేసుకోవాలన్నమాట. అంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ప్రాసెస్ అంతా ఒకటే, మనకి అటు కర్రీ రెడీ అవుతుంది, దాని తర్వాత చికెన్ రోస్ట్ కూడా. ఈ రోస్ట్ అనేది మనకి ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. అంటే ఆల్రెడీ చికెన్ ఉడుకుంది కాబట్టి మనం జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, మనకి చికెన్ అనేది ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అవుతూ దగ్గర పడిపోతూ ఒక రోస్ట్ లాగా తయారవుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి రెడీ అయిన తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు, అలాగే మనం వేపెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకోవాలండి. సో మనకి చికెన్ రోస్ట్ అనేది రెడీ అయిపోయినట్టే.
మీరు కూడా ఇంట్లో ఈ చికెన్ రోస్ట్, చికెన్ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని పొందగలరు. Thanks for watching.